హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇవాళనైతే శనివారం, శ్రావణ శనివారం, శని త్రయోదశి కదా. కాబట్టి ఇవాళ దేవుడికి అయితే కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాను. సరే, నేను ఈ విధంగానైతే చేశాను, చూద్దాం. వెంకటేశ్వర స్వామికి పాల, బెల్లం, చక్కెరతోటి ఇలా శని త్రయోదశి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టాను. నేను ఈ విధంగానైతే ఇవాళ అయితే చేసుకున్నాను. మామూలుగా అల్లనే అలంకరించుకున్నాను. శని త్రయోదశి కదా, ఇవాళ అసలు గుడికి పోవాలి కానీ ఓపిక లేకపోలేదు. ఓకేనండి, ఈ వీడియో ఇంతేనండి. ఓకేనండి, మా నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.